తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే ఆదిమూలం అడ్డాలో మాజీ దళిత సర్పంచిపై అగ్రకులాల వారి దాడి. తమకు జరిగిన అన్యాయం అధికారులకు ఫిర్యాదు చేశాడన్న నెపంతో చితకబాదిన వైనం. అగ్రకులాల ఆగడాలను అరికట్టి వెంకటయ్య కుటుంబంపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని కేవీపీఎస్ డిమాండ్. మొన్న అంజూరుపాలెం కుల దురహంకార ఘటన మరవకముందే తాజాగా మరో ఘటన ఆ మండలంలో వెలుగు చూస్తుంది. తమపై అధికారులకు ఫిర్యాదు చేశాడనే అక్కసుతో మఠం పంచాయతీ మాజీ దళిత సర్పంచిపై పెత్తందారులు బుధవారం దాడికి దిగారు. ఈ దాడిలో మాజీ సర్పంచి వెంకటయ్యతో పాటు ఆయన భార్య పెంచలమ్మలకు గాయాలయ్యాయి. వీరిని చికిత్స నిమిత్తం శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు.
అర్జునవాడ మాలవాడు మా నాయనకి 448 2A పట్టా ఇచ్చింది ప్రభుత్వం ఢీ కట్టి. అది పోయి మేము సాగు చేసుకుంటుంటే మమ్మల్ని వచ్చి మానవ మతలకి మమ్మల్ని వచ్చి మాల నా కొడకల మీకు ఏడా ఏడా భూమి ఉండేది మమ్మల్ని వచ్చి ఈ చిత్రీకరణ చేసి కర్రలతో కత్తులతో కొట్టి తరిమి తరిమి ఊరు దాకా తరిమి కొట్టి ఏడాడ నా కొడకల బందోసంలో మాలోడ కయ్యాడిరా అనేసి కొట్టుకుంటా వచ్చినారు సార్. మా పొలంలో మేము సాగు చేసుకుని పోతే వచ్చి మేము దెబ్బలు తినేసి పరిగెత్తా వచ్చి నేరుగా స్టేషన్ కాడికి వచ్చి కేసు కంప్లీట్ చేసి హాస్పిటల్కి వచ్చినాను సార్.
కేవీబీపురం మండలం మఠం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కలపాటి వెంకటయ్యకు ఎంఏ రాజుల కండ్రిక రెవెన్యూలోని సర్వే నెంబర్ 428/2లో 1.39 ఎకరాల ప్రభుత్వ దరఖాస్తు భూమి ఉంది. ఆ భూమిపైన తన తల్లి పెంచలమ్మకు పట్టా కూడా ఉంది. అయితే ఆ పొలానికి పక్కనే ఉన్న గల్లా సుదర్శన్ కుటుంబంతో వెంకటయ్యకు భూ వివాదం నడుస్తోంది.
మా పెంచలమ్మ నేను, మాది మా మామకి వచ్చింది పొలము, అది మేము సాగు చేసుకుంటున్నాము, కుట్టుకుంటున్నాము. కంప కుట్టుకుంటుంటే వాళ్ళు వచ్చి అడ్డుకొని మమ్మల్ని కొట్టేసినారు సార్. వాళ్ళు వచ్చి అట్టంటే అట్టుకు అడిగినారు, పట్టినారు, ఇది చేసుకుంటున్నారు. మేము కొట్టేసినాము, మేము వచ్చేసినాము హాస్పిటల్ కాడికి, అంతే.
గతంలో వెంకటయ్యపై జరిగిన దాడి ఘటనలో గల్లా సుదర్శన్ కుటుంబంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. అది కోర్టులో నడుస్తోంది. అయినా సుదర్శన్ కుటుంబం వెంకటయ్య కుటుంబాన్ని భూమిలోకి అడుగు పెట్టకుండా అడ్డుకుండటంతో చివరకు కోర్టు నుండి ఇంజెక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. అయినా సుదర్శన్ కుటుంబం వెంకటయ్యను అడుగడుగున అడ్డుకుండటంతో ఈ నెల 4వ తేదీన వెంకటయ్య సిపిఎం నాయకులతో కలిసి కేవీబీపురం తహసీల్దార్కు సుదర్శన్ కుటుంబంపై ఫిర్యాదు చేశారు. ఇది మనసులో పెట్టుకున్న సుదర్శన్ కుటుంబం బుధవారం ఉదయం పొలం వద్దకు వచ్చిన వెంకటయ్య దంపతులను కులం పేరుతో దూషించి దాడి చేశారు.
అగ్రకులాల వారిని అరెస్టు చేయాలని కేవీపీఎస్ డిమాండ్ చేయడం జరిగింది. పెత్తందారుల దాడిలో గాయపడిన స్థానిక శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వెంకటయ్యను కేవీపీఎస్ పరామర్శించి దాడి జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. ఇది ముమ్మాటికి కుల దురహంకార ఘటనేనని కేవీపీఎస్ పేర్కొన్నారు. బాధ్యులపై అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నాయకులు అంగేరి పుల్లయ్య, గంధం మణి, పెనగడం గురవయ్య, గెడి వేణు, వెంకటేష్, ఎస్ఎఫ్ఐ గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
కలపాటి వెంకటయ్య ఆయన భార్య పెంచలే పైన అగ్ర కులస్తులు ఈరోజు వాళ్ళ భూమిలోకి వెళ్ళనీయకుండా దాడి చేసి చంపేస్తామని చెప్పి ఊర్లో దాకా తరిమి తరిమి కొట్టడం అనేది ఈరోజు మనం చూసాం. 1980లో వాళ్ళకి పట్టా ఇచ్చారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకు వచ్చింది. వాళ్ళ భార్య నుంచి ఇప్పుడు సాగు చేస్తున్నప్పటికీ దళితులు ఏంది మా పక్క ఉండేదని చెప్పేసి అగ్ర కులస్తులు ఈరోజు పెత్తందారులు ఈరోజు వాళ్ళ మీద దాడి చేసి ఉదయం 6:30 7 గంటల సమయంలో ఎవరు లేని సమయంలో కైలు కాడినప్పుడు చూసి మాట వంచి ఈరోజు చంపే ప్రయత్నం చేశారు. దీన్ని తీవ్రంగా కేవీపీఎస్గా ఖండిస్తున్నాం. దీనిపైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆ సర్వే నెంబర్
1980లో డీనామా ఇచ్చింది. 20 సంవత్సరాలు పైబడిన నేలంతా కూడా ఈరోజు గవర్నమెంట్ సెటిల్మెంట్ భూమిగా ప్రకటించింది. అయినా సెటిల్మెంట్ భూమి ప్రకటించినా ఈరోజు భూమిలోకి దళితుల్ని పానిచ్చే పరిస్థితి లేదు. దీంట్లో 1 ఎకరా 39 సెంట్లు భూమిని 1980లో పట్టా ఇస్తే అప్పటి నుంచి వాళ్ళు సాగు చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో పెత్తందారులు దురాశకి గురయ్యి ఈరోజు దళితులు ఒకే ఒక వ్యక్తి మా మధ్య ఉండకూడదు, ఇతను ఎట్టైనా తరిమే అని చెప్పేసి ఈరోజు 4 సంవత్సరాల నుంచి అనేక దాడులు చేస్తున్నప్పటికీ దాని మీద ఎటు వీల్లేని పరిస్థితుల్లో కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నా కోర్టు ఆర్డర్ను కూడా ఈరోజు లెక్కలు చేయకుండా ఈరోజు అగ్ర కులస్తులు దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి.
నీ పేరు?
నా పేరు సిఐటి కేవీపీఎస్ నాయకులు గురవయ్య.